హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో ఒక సింపుల్ పచ్చడి రెసిపీని షేర్ చేయబోతున్నానండి. అది వచ్చేసి usirikaya thurumu pachadi. అందుకోసం ముందుగా బాండి పెట్టుకున్నాను. ఆవాల్ని డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. 2 స్పూన్లు ఆవాలు, అలాగే 3/4 స్పూన్ మెంతులు కూడా తీసుకుంటున్నానండి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని అన్నిటినీ చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకుని పక్కకు తీసేసుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. అలాగే ఒక పావు కిలో ఉసిరికాయలు తీసుకుంటున్నానండి. దానికోసం ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. పల్లి ఆయిల్ తీసుకున్నాను. అలాగే అందులో 1 స్పూన్ ఆవాలు, అలాగే 10-12 పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయలు ఇవి వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత 3 వరకు ఎండుమిరపకాయలు కూడా అందులో వేసేసుకుంటున్నానండి. అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. అది కొంచెం తడి ఉందండి. ఆ తడి ఉండడం వల్ల పచ్చడి అనేది పాడైపోతుంది. అందుకని కొంచెం సేపు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఆ కరివేపాకు అనేది క్రిస్పీ అయ్యే వరకు కూడా మనం కొంచెం పసుపు వేసి పోపులో అలా అట్టబెట్టేస్తే కరివేపాకు ఇలా క్రిస్పీగా అయిపోతుందండి. అప్పుడు మనం చక్కగా కడిగి తురుము పెట్టుకున్నటువంటి ఉసిరికాయ తురుము ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకుంటాం. అదంతా యాడ్ చేసేసుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాల పాటు కలర్ చేంజ్ అవుతుందండి. అంతవరకు కూడా ఇది ఆ పోపులో వేయించాల్సి ఉంటుంది. పోపు అంతా చల్లారిన తర్వాతే మనం పచ్చడి, కారం, మిగతావన్నీ కూడా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకోవాల్సి ఉంటుందండి. ఈలోగా పచ్చడి అది చల్లారేలోగా ఉసిరికాయ మిశ్రమం అనేది పోపులో చక్కగా వేగి ఉంది, పక్కన పెట్టాను. చల్లారేలోగా ఇది పౌడర్ చేసుకుందాం. పౌడర్ ఇలా బరకగా వస్తే సరిపోతుందండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాం కదా, ఆ పౌడర్ అనమాట. ఇప్పుడు చల్లగా అయిందా లేదో చెక్ చేసుకుని చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం పచ్చడి కలుపుకోవాలండి. ఇప్పుడు ముందుగా ఈ మొత్తం క్వాంటిటీకి గాను నేను ఒక 3/4 కప్పు కారం అనేది తీసుకుంటున్నానండి. అందులో అరకప్పే వేస్తున్నాను. 3/4 కప్పులో కొంచెం ఒక పావు వంతు ఉంచేసాను. ఎందుకంటే ఒకవేళ సరిపోకపోతే చూసి అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ అయిపోతే మనం ఏం చేయలేం కదండి. అలాగే సాల్ట్ కూడా సుమారు ఒక 6 స్పూన్ల వరకు వేసాను అనుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు పౌడర్ ఏదైతే ఉందో, ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్, వాటిని కూడా ఒక 2.5 నుంచి 3 స్పూన్ల వరకు వచ్చిందండి. అది మొత్తం యాడ్ చేసేసాను అందులో. వీటిని అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మీకు కావాలంటే వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసినవి పచ్చివి కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఆయిల్లో వేసాం కదా, మనం పోపులోని వేసాము, పోపులో వేసాం. అలాగే కాకుండా ఇక్కడ కావాలంటే కూడా డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే వెల్లుల్లిపాయలు ఎక్కువ తినాలి అని అనుకునేవాళ్ళు. అలాగే ఒక 2 నిమ్మకాయల్ని రసం తీసి పెట్టుకున్నానండి, మీడియం సైజ్ నిమ్మకాయల్ని, వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. ఉసిరికాయలో పులుపు ఉంటుంది కానీ నిమ్మకాయ యాడ్ చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీకు ఇష్టమైతే పోపు వేసేటప్పుడు ఇంగు కూడా వేసుకోండి. అందులో చక్కగా మిక్స్ చేసేసుకొని మూడో రోజు దాన్ని ఫస్ట్ రోజు కన్నా మూడో రోజు చక్కగా ఊరి ఉంటుందండి. వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది.